హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు కొర్రల సాగు వివరాల గురించి తెలియజేస్తాను. రైతులకు చాలా ఉప ఉపయోగపడే, ఫ్యూచర్లో అధిక దిగుబడి ఇచ్చని, ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి పంట అయినటువంటి కొర్ర పంట. సో కొర్ర పంటకు మనకు విత్తే సమయం చూసుకున్నట్లయితే జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, జూలై పదిహేను లేదా చివరి వరకు కూడా విత్తుకోవచ్చు. నేలలు చూసుకున్నట్లయితే తేలికపాటి ఎర్ర చలక నేలలు, అలాగే నల్లరేగడి నేలలు మరియు నీటి సౌకర్యం గల నేలలు అనుకూలం. అలాగే విత్తే దూరం చూసుకున్నట్లయితే సాలకు సాలకు మధ్య దూరం ముప్పై సెంటీమీటర్. అదేవిధంగా ఒక సాలలో ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు దూ మధ్య దూరం పది సెంటీమీటర్ ఉండేటట్టు అలా చూసుకొని ఇసుకతో కలిపి గొర్రుతో విత్తుకోవాలి. ఇది అతి తక్కువ వర్షపాతం గల ప్రాంతాల్లో కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇది ప్రోటీన్ మరియు పీచు పదార్థం ఎక్కువ కలిగి ఉన్నటువంటి పంట కావున ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. కావున ఇలాంటి పంట విత్తుకుంటే మంచిది. అలాగే విత్తనం మోతాదు చూసుకుంటే ఎకరానికి రెండు కిలోల విత్తనం సరిపోతుంది.